తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ప్రైవేటు విద్యాసంస్థల్లో పెరుగుతున్న ఫీజుల దోపిడీపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు తక్షణమే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. శుక్రవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన పత్రికా సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. విద్యాశాఖ అధికారులు తక్షణమే ప్రైవేటు విద్యాసంస్థలు జరుపుతున్న ఈ దోపిడీపై తగిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు. స్కూల్ ఫీజుతో పాటు, బుక్స్, యూనిఫామ్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా, పండగలకు, స్కూల్ ఫేర్‌వెల్ ఫంక్షన్లకు కూడా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిపారు. ప్రైవేటు స్కూళ్లలో ఫీజుల నిర్ణయానికి సంబంధించి స్కూల్ యాజమాన్యం, తల్లిదండ్రులు, స్థానిక విద్యాశాఖ అధికారులతో కూడిన గవర్నింగ్ బాడీని నియమించి ఫీజులను నిర్ణయించాలని, ఆ ఫీజులను స్కూలు నోటీసు బోర్డులో ప్రదర్శించాలని ఉన్నప్పటికీ, అది ఎక్కడా అమలు కావడం లేదని తల్లిదండ్రులు మండిపడ్డారు. కనీసం స్కూల్ రీఓపెనింగ్ సమయంలో కూడా విద్యాశాఖ అధికారులు ప్రైవేటు విద్యాసంస్థలను పర్యవేక్షించడం కానీ, ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారు, బుక్స్, యూనిఫామ్ పేరుతో అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారా అని పరిశీలించిన దాఖలాలు లేవని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుక్స్, యూనిఫామ్ పేరుతో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి డబ్బులు వసూలు చేయకూడదని చట్టం ఉన్నప్పటికీ, ఆచరణలో అది అమలు కావడం లేదని తల్లిదండ్రులు పేర్కొన్నారు. ప్రైవేటు విద్యాసంస్థలు టెక్నో, ఈ టెక్నో, ఐఐటి, ఇంటర్నేషనల్ సిబిఎస్ఈ, ఒలింపియాడ్ వంటి రకరకాల పేర్లతో తల్లిదండ్రులను మోసం చేస్తూ అధిక మొత్తంలో ఫీజులు దండుకుంటున్నాయని తెలిపారు. స్కూల్ పేరు ముందు ఎటువంటి పేర్లు యాడ్ చేయకూడదని చట్టం ఉన్నా కూడా ప్రైవేటు విద్యాసంస్థలు వాటిని ధిక్కరించి రకరకాల పేర్లతోటి తల్లిదండ్రులను మోసం చేస్తూ అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేసి వారిపై ఆర్థిక భారాన్ని మోపుతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. విలేకరులకు, సామాజిక కార్యకర్తలకు, సామాజిక సేవా కార్యకర్తలకు, స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలకు ఫీజు రాయితీ ఇవ్వమని ప్రభుత్వం ఆదేశించినప్పటికీ అవి కూడా ఎక్కడా అమలు అవుతున్న పరిస్థితి లేదని అన్నారు. ప్రైవేటు విద్యాసంస్థల్లో ఎక్కడా విద్యాహక్కు చట్టం అమలు కావడం లేదని, 25% ఉచిత సీట్లు కూడా ఇవ్వడం లేదని వారు వెల్లడించారు. ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేటు విద్యాసంస్థలుగా నడుస్తున్న స్కూల్స్ ప్రభుత్వ జీవోలను, చట్టాలను అమలు చేయడం లేదని అన్నారు. విద్యాశాఖ అధికారులు ప్రైవేటు విద్యాసంస్థల నుండి ముడుపులు తీసుకుని చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తక్షణమే ప్రైవేటు విద్యాసంస్థల్లో ఫీజులతో దోపిడీని అరికట్టాలని, ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు పరచాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పీడీఎస్యు మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కరవది భాస్కర్, విద్యార్థుల తల్లిదండ్రులు ఆమంచి సుబ్బు, కె మహేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి నుంచి ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి స్కూల్స్ తీస్తూ ఉన్నారు. సహజంగా స్కూల్స్ తీసేటప్పుడు విద్యార్థులు కొద్దిగా కంగారు పడుతుంటారు. ఇన్ని రోజులు సెలవుల్లో ఉన్నాము, ఇప్పుడు ఎట్లా స్కూల్కి పోవాలని కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి మనం చూసినట్టయితే పిల్లల కంటే కూడా పిల్లల తల్లిదండ్రులు ఎక్కువ భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఎందుకనంటే రేపు స్కూల్లో మనం పోతే ఫీజులు ఏమాత్రంలో వాళ్ళు వసూలు చేస్తారో అనే ఒక భయంతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అక్కడ ఎంత మాత్రం ఫీజులు ఉంటాయో అని వాళ్ళు తలుచుకుంటేనే విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ గుండె జారి గందరగోళం అవుతున్నటువంటి స్థితి ఉంది. అందుకని స్కూళ్ళల్లో, ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజుల దోపిడీ అనేది విచ్చలవిడిగా కొనసాగుతూ ఉంది. ఫీజుల నియంత్రణ లేదు. అధికారులు చట్టాలు చేసినప్పటికి కూడా ఆ చట్టాలు ఎక్కడ అమలు కావడం లేదు. జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, నియోజకవర్గ స్థాయి విద్యాశాఖ అధికారులు కానివ్వండి, ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ ఎవరు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి పరిశీలించడం లేదు. ఎంత ఫీజులు వసూలు చేస్తున్నారో ఎవరికి తెలియనటువంటి స్థితి ఉంది. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే, ఒక మండల పరిధిలో కానీ నియోజకవర్గ పరిధిలో కానీ ఫీజులు వసూలు చేయాలంటే ఆ స్కూల్ యొక్క యాజమాన్యము, ఆ స్కూల్లో ఉన్నటువంటి పేరెంట్స్, అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ, ఆర్డీఓ వీళ్ళందరితో ఒక కమిటీ వేసి ఈ పరిధిలో ఎంత మాత్రం ఫీజులు ఉండాలి, ఇక్కడ ప్రజల యొక్క సగటు ఖర్చు ఎంత ఉంటా ఉందని చెప్పి అంచనా వేసి అక్కడ ఫీజులు నిర్ణయించాలి. ఆ నిర్ణయించినటువంటి ఫీజుల్ని వాళ్ళ నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాలి. కానీ మన కావలి నియోజకవర్గంలో చూస్తే ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా ఎంత మాత్రం ఫీజులు వసూలు చేస్తున్నారో ఎటువంటి డిస్ప్లే చేయడం లేదు, బోర్డులు మీద వేయడం లేదు. ఏ విద్యాశాఖ అధికారి కూడా అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు ఇంత విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇక్కడ ఒక ఫీజులకు సంబంధించినటువంటి ఒక గవర్నింగ్ బాడీ ఉంది కదా, దాని ప్రకారం మీరు ఎందుకు వసూలు చేయట్లేదని అడగడం. దీనివల్ల ఏమవుతుందంటే మొత్తం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఫీజులు దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళ సంవత్సరం మొత్తం సేవింగ్స్ మొత్తం కూడా ఈ ఒక్క నెలలోనే స్కూళ్ళకి దారిపోస్తున్నటువంటి స్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే దానికి రెట్టింపు బుక్స్ పేరుతోటి, నోట్ బుక్ల పేరుతోటి, అట్లనే డ్రెస్సుల పేరుతోటి, టైల పేరుతోటి, షూస్ పేరుతోటి ఫీజు కంటే అదనంగా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చట్టం చాలా క్లియర్గా చెప్పింది, మీరు బుక్స్ పేరుతో కానీ, బ్యాగుల పేరుతో కానీ, బట్టల పేరుతో కానీ ఇట్లా ఫీజులు వసూలు చేయకూడదనే చట్టం ఉన్నప్పటికీ కూడా దాన్ని వ్యతిరేకించి, దాన్ని ఇగ్నోర్ చేసి ప్రైవేట్ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఈ రూపేణ డబ్బులు వసూలు చేస్తాం. ఇది కాకుండా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏ ఫెస్టివల్ వచ్చినా, అది వినాయక చవితి వచ్చినా, దసరా వచ్చినా, ఇంకోటి వచ్చినా, ప్రతి ఫెస్టివల్ కూడా విద్యార్థి దగ్గర నుంచి 50 రూపాయల నుంచి 150 రూపాయల దాకా వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క స్కూల్లో 500-600 మంది ఉంటున్నారు. 500-600 మందికి మీరు 200 రూపాయలు, 100 రూపాయలు లెక్కేసినా కానీ దాదాపు 5 వేలలో వెళ్ళిపోతా ఉన్నాయి. ఇవి కాకుండా ఫేర్వెల్ ఫంక్షన్లు జరుగుతాయి. ఈ ఫేర్వెల్ ఫంక్షన్లకు కూడా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి దుస్థితి ఉంది. అదే ఆ ఫేర్వెల్ ఫంక్షన్లో ఒకవేళ ఎవరైనా డ్యాన్స్ చేస్తుంటే డ్యాన్సులు నేర్పినందుకు డబ్బులు, అట్లానే దానికి సంబంధించినటువంటి కాస్ట్యూమ్స్ కావాల్సినటువంటి దానికి డబ్బులు, ఇట్లా విచ్చలవిడిగా విద్యార్థుల తల్లిదండ్రుల్ని ప్రైవేట్ విద్యా సంస్థలు నిలువు దోపిడీ చేస్తున్నాయి. ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు నిలువు దోపిడీ చేయడానికి మరొక ఎత్తేసింది. ఒకటి ఫీజులు వసూలు చేయడం ఒక ఎత్తు అయితే, రెండవది రకరకాల పేర్లతోటి, బుక్స్ పేరుతోటి, లేకపోతే బ్యాగుల పేరుతోటి, ఇట్లా రకరకాల పేరుతో వసూలు చేయడానికి ఇంకో కొత్త పద్ధతి కూడా ఎంచుకుంది. అక్కడ చెప్పే చదువు అంతా ఒకటే, కానీ ప్రైవేట్ స్కూల్ పేరు పక్కన Olympiad, IIT, techno, ఈ techno, international, CBSE, advanced courses, ఇట్లా రకరకాల పేర్లు తగిలించి విద్యార్థుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర నుంచి అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ చట్టం ఏం చెప్తా ఉందంటే, ఏ ప్రైవేట్ స్కూల్ నేము ముందు కానీ వెనక కానీ ఇటువంటి ఏ పేర్లు కూడా వాడకూడదు, ఇవి వాడి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేసి ఫీజులు వసూలు చేయకూడదని స్పష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా ప్రైవేట్ స్కూల్స్ ఈ చట్టాలన్నింటితో మాకు సంబంధం లేదు, మాది ఒక సమాంతరమైనటువంటి ప్రభుత్వము, మా ఇష్టం వచ్చినట్టు మేము ఫీజులు వసూలు చేసుకుంటామని చెప్పేసి పాప విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చదువు అందట్లేదనో లేకపోతే రిజల్ట్ రావట్లేదనో ఒక భ్రమంతో అక్కడ పోతా ఉంటే ఇంక వచ్చారు కదా అని చెప్పి దాన్ని ఆసరాగా చేసుకొని, వాళ్ళ ఆశని ఆసరాగా చేసుకొని విచ్చలవిడిగా ఫీజుల పేరుతో నిలువు దోపిడీ చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఇంకా ఈ సమావేశం తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు మాతో కలిసి వస్తే ఖచ్చితంగా దీని మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. విద్యా హక్కు చట్టం అమలు కావటం వల్ల, విద్యా హక్కు చట్టం ప్రకారం 1వ తరగతిలో 25% సీట్లు పేదలకు ఉచితంగా అయ్యాయి. ఈ చట్టం అమలు కావడం. అంతేకాకుండా సమాజ సేవలో భాగమైనటువంటి విలేకరులు కానివ్వండి, లేదా మాజీ సైనికులు కానివ్వండి, రిటైర్ అయినటువంటి కొద్దిమంది సమాజ సేవల్లో ఉండి ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఫీజు రాయితీ ఇవ్వమని ప్రభుత్వం చట్టం చేసింది. కానీ ఏ స్కూళ్ళలో కూడా ఆ చట్టం అమలు కాదు. అయ్యా, మేము విలేకరులమి, లేదా మేము సమాజంలో ఇట్లా సేవ చేస్తున్నాం, మేము స్వచ్ఛంద సేవ సంస్థల తరఫున సేవ చేస్తున్నాం సమాజానికి, ఇదిగో చట్టం ఇలా చెప్పింది, కొంత ఫీజు రాయితీ ఇవ్వండి అని అంటే మేము అటువంటిది ఇవ్వమని చెప్పి కరాఖండిగా చెప్తున్నారు. ఏదో కొద్దిమంది విలేకరులు వాళ్ళ పలుకుబడిని ఉపయోగించుకోవాలి, లేకపోతే వాళ్ళ అవసరం వాళ్ళతో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వివిధ స్కూళ్ళలో అమలవుతున్నాయి. కానీ ఇట్లాంటి విలేకరులకు కానీ లేదా మిగతా సామాజిక సేవా కార్యకర్తలకు కానీ ఎవరు కూడా ఫీజు రాయితీలు ఇవ్వడం లేదు. అంటే మొత్తము ప్రైవేట్ విద్యా సంస్థల్లో ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎటువంటి చట్టం అమలు కావడం లేదు. ఈ చట్టాలన్నీ అమలు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. విద్యాశాఖ అధికారులు, ఆర్డీఓ స్థాయి అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద దాడులు చేసి ఫీజుల స్ట్రక్చర్ని నియంత్రించాలని మేము కోరుతాము. ప్రతి ప్రైవేట్ స్కూల్ కూడా రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ ఆ గైడ్ లైన్ వేసుకుంటా ఉన్నారు. మరి గవర్నమెంట్ గుర్తింపు పొందినటువంటి ఆ ప్రైవేట్ స్కూళ్ళలో గవర్నమెంట్ యొక్క చట్టాలు అమలవుతాయా లేదా, గవర్నమెంట్ యొక్క జీవోలు అమలవుతాయా లేదా, ఈ జీవోలన్నింటిని కూడా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఇగ్నోర్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. దీనివల్ల విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కలిసి ఖచ్చితంగా ఈ ఫీజుల నియంత్రణ కోసం ఒక ఉద్యమం చేయాలి. ఇట్లా గతంలో అనేక చోట్ల ఉద్యమాలు జరిగితేనే ప్రభుత్వం ఫీజుల నియంత్రణకు సంబంధించి కొన్ని చట్టాలు, జీవోలు తీసుకొచ్చింది. కానీ అవి అమలు కావాలి. ఎప్పుడో గతంలో పోరాడి సాధించుకున్నటువంటి జీవోలు కూడా ఈరోజు అమలు కాకుండా ఉంటున్నటువంటి స్థితిలో పేరెంట్స్ అంతా కూడా ముందుకు రావాలి. ఈ ఫీజుల దోపిడీకి సంబంధించి మనం ఒక ఆలోచన చేసుకోవాలి. ఈ కావలి పరిధిలో ఎంత మాత్రం ఫీజులు వసూలు చేయాలని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులే డిసైడ్ చేసుకునే విధంగా, అది విద్యాశాఖ అధికారుల సమక్షంలో నిర్ణయం చేసుకునే విధంగా ఉండాలి. ఆ మేరకు ప్రయత్నించాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా సరే ఈ ఫీజుల నియంత్రణ కోసం ఏదైతే చట్టంలో వాటిని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.